సింగిల్ phase తో three phase motor ని రన్ చేయొచ్చా అంటే కెపాసిటర్ ని యూజ్ చేసి రన్ చేయొచ్చు, కానీ దానికి కొన్ని లిమిటేషన్స్ అనేవి ఉంటాయి. పెద్ద మోటార్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ఈ పద్ధతిని ఉపయోగించి నడపలేము. కెపాసిటర్ అనేది ఫేస్ డిఫరెన్స్ ని క్రియేట్ చేస్తుంది. దాని ద్వారా సింగిల్ ఫేజ్ three phase లాగా పనిచేస్తుంది. ఒక three phase motor తీసుకుంటే ముందుగా కెపాసిటర్ యొక్క సైజ్ ని ఎంచుకోవాలి. ఆ మోటార్ కు తగ్గ పెద్ద కెపాసిటర్ ని ఎంచుకోవాలి. సో ఈ కనెక్షన్ ఎలా ఇవ్వాలంటే మోటార్ యొక్క టెర్మినల్స్ ని డెల్టాలకు మార్చాలి. తర్వాత ఏవైనా రెండు టెర్మినల్స్ కి కెపాసిటర్ ని కనెక్ట్ చేయాలి. మిగతా టెర్మినల్స్ కి ఫేస్ వైర్ ని కనెక్ట్ చేయాలి. న్యూట్రల్ వైర్ ను కెపాసిటర్ యొక్క ఏదైనా వైర్ కి కనెక్ట్ చేయాలి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత మోటార్ యొక్క డైరెక్షన్ బట్టి కెపాసిటర్ కి ఇచ్చిన వైర్ ను మార్చుకుంటే డైరెక్షన్ అనేది మారుతుంది. ఈ విధంగా రన్ చేయడం ద్వారా three phase లాగా అంత ఎఫిషియెంట్ గా పనిచేయదు. ఈ విధానం కోసం ఫేస్ కన్వర్టర్లు ఉంటాయి. ఇది సింగిల్ ఫేస్ ని three phase గా మారుస్తాయి. ఇవి కెపాసిటర్ కంటే బాగా పనిచేస్తాయి, కానీ ఖర్చు ఎక్కువ. అదే విధంగా విఎఫ్డి అంటే వేరియబుల్ ఫ్రీక్వెన్సీ డివైస్ అనేది మనం చూస్తూ ఉంటాం. ఇవి సింగిల్ ఫేస్ ను three phase గా మార్చడంతో పాటు స్పీడ్ ని కంట్రోల్ చేస్తుంది. మిగతా వాటికంటే ఇది చాలా బాగా పనిచేస్తాయి, కానీ ఖర్చు చాలా ఎక్కువ.